యోగ సంపదను విశ్వానికి పంచేందుకు భారత ప్రధాని నరేంద్ర మోడీ చేసిన కృషి ఫలితంగా ఈ రోజు ప్రపంచమంతా జరుపుకుంటున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం. విశాఖలో జరిగిన కార్యక్రమంలో ప్రధాని మోడీ, ఏపీ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ తదితరులు దీనిలో పాల్గొన్నారు. ప్రాణశక్తిని ఉత్తేజితం చేయటం, దానిని పొదివి పట్టుకోవడం యోగా ప్రత్యేకత. దృఢమైన శరీరం, చక్కటి ఆరోగ్యం, సంపూర్ణ ఆయుష్, మది నిండా ఆహ్లాదం, గుండె నిండా ధైర్యం, తరగని ఆనందం, ఇవన్నీ భారతావని అందించిన అద్భుత ప్రయోగ యోగా. పరంపరగా మనకు సంక్రమించిన యోగ సంపద విశ్వశక్తుల్లో నుంచి రూపాన్ని, ప్రాణాన్ని పొందే మనిషి ఆరోగ్యంగా, ఆనందంగా, ఆదర్శంగా, అద్భుతంగా జీవించడం ఎలాగో వివరిస్తుంది. పంచభూతాల నుంచి శరీరానికి, మనస్సుకు, ఆత్మకు కావలసిన శక్తిని పుంజుకునేది ఎలాగో నేర్పుతుంది. ప్రాచీన భారతీయ విజ్ఞానం మానవాళికి అందించిన అపురూప నగ యోగా. దేహాన్ని దేవాలయంగా, జీవుణ్ణి దేవుడిగా, జీవనాన్ని ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా మలుచుకోవడానికి మార్గాన్ని చూపింది యోగా. యుగాలు మారినా, తరాలు కదిలినా, అనాది కాలం నుంచి ఆధునికం దాకా మానవ జీవితానికి వరంగా నిలుస్తుంది యోగా. శరీర రథానికి మనసే సారథి. శరీరాన్ని నియంత్రించడం ద్వారా మనసును, మనసును నియంత్రించడం ద్వారా శరీరాన్ని అదుపులో పెట్టుకోవచ్చు. ఈ రెండింటి సమన్వయంతో ఆత్మానందం సాధ్యమవుతుందని యోగ సూత్రాలు చెబుతున్నాయి. యోగం అంటే చిత్తవృత్తుల నిరోధం అన్నారు పతంజలి మహర్షి. ప్రాణాయామ, ధ్యాన, ఆసనాదులు యోగ సిద్ధికి సాధనాలు. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక కక్షల్లో స్థితప్రజ్ఞతను సాధించటమే వాటి లక్ష్యం. ఆలోచనల కాలుష్యానికి అడ్డుకట్టగా, ఆరోగ్యానికి పెట్టని కోటగా ఉండే యోగ సాధనను పరిపూర్ణ జీవన విధానంగాను, జీవకళ తొణికిసలాడే జీవన కళగాను అభివర్ణించారు పెద్దలు. యోగ చిన్ముద్రలో కలిసే బొటన చూపుడు వేళ్ళు పరమాత్మ జీవాత్మల కలయికకు, నిటారుగా ఉండే మూడు కర్మ, భక్తి, జ్ఞాన యోగాలకు ప్రతీకలు. ఆ సాధనకు ఫలితం యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధుల అష్టాంగ యోగంతో సహా యోగ శాస్త్ర విజ్ఞాన సర్వస్వాన్ని ఈ దేశం సమగ్రంగా చర్చించింది. ఆ జ్ఞాన సంపదను విశ్వానికి పంచేందుకు భారత ప్రధాని నరేంద్ర మోడీ చేసిన కృషి ఫలితమే ఈ రోజు ప్రపంచమంతా జరుపుకుంటున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖలో నిర్వహించిన యోగా డే విజయవంతమైంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ యోగాంధ్ర సూపర్ హిట్ అని అన్నారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహణ ద్వారా సరికొత్త చరిత్ర సృష్టించామని తెలిపారు. ఒకేసారి 2 గిన్నీస్ రికార్డులు సృష్టించడం ఇదే ప్రథమమని అన్నారు. ప్రజా చైతన్యంతోనే ఈ విజయం సాధించామన్నారు. 1,00,000కు పైగా ప్రదేశాల్లో 2.5 కోట్ల మంది యోగా చేసినట్లు ఆయన వెల్లడించారు.